రామచంద్రమూర్తి ఒకసారి చంపేస్తానని ప్రతిజ్ఞ చేసినటువంటి వాణ్ణి రక్షించడం అన్నది మాత్రం ఎవరికీ సాధ్యం కాదు. అది బ్రహ్మ స్వయంభూ చతురాననోవా, బ్రహ్మ కావచ్చు, స్వయంభువుడు నాలుగు తలకాయలున్నవాడు కావచ్చు, రుద్రుడు, త్రినేత్రుడు, త్రయంబకుడు కావచ్చు, ఇంద్రుడు, మహేంద్రుడు, సర్వపాలకుడు కావచ్చు, కానీ రాముడు చంపుతానన్న వాణ్ణి బతికించడం మాత్రం ఎవ్వరికీ సాధ్యం కాదు.
ఏ తల్లి కడుపున ఏ తండ్రి కడుపున పుట్టాడో ఆ తల్లిదండ్రులే మా బిడ్డ అని చెప్పి పెంచి ఉంటే కర్ణుడు ఎలా ఉండేవాడు అన్నది అసలు ఊహకు అందని విషయం. అసలు మహాభారతం అందది ఇంకా. అసలు ధర్మరాజు గారు రాజే కాడిక, కర్ణుడే రాజు. కర్ణుడు రాజ్యరికం చేస్తాడు. పైగా ఇంకొక మాట చెప్పాలంటే యుగాంతము వరకు కర్ణుడే రాజు. ఎందుచేత యుగాంతమేమి, కలియుగంలో కూడా కర్ణుడు ఉంటాడు. కారణం, కర్ణుడు చిరంజీవి. కర్ణుడి కవచకుండలాల్లోంచి అమృతం పడుతూ ఉంటుంది. అమృతం పడుతుంది కాబట్టి ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు వెళ్ళిపోతారు కాబట్టి తప్ప కర్ణుడు వెళ్ళడు. కర్ణుడు వెళ్ళడు కాబట్టి కర్ణుడే ధర్మంతో రాజ్యానికి కూర్చుంటే అసలు ద్వాపర యుగం తర్వాత కలియుగం రాదు. కర్ణుడు చిరంజీవి కాబట్టి. కాబట్టి కర్ణుడి కవచకుండలాలు పోవాలి.
పెట్టడం మొదలు పెడతాను. రాముడు యుద్ధం చేస్తే కోదండానికి బాణములను సంధించడం మొదలు పెడితే ఆయన భుజములు తాండవం చేస్తాయిట. గోపరాజు గారు దాశరథీ శతకం చేస్తూ బండన భీముడర్తజన బంధవుడుజ్వల బాణతూణ కోదండ కళ ప్రచండ భుజతాండవ కీర్తికి రామమూర్తికిన్ రెండవ సాటి దైవమికలేడనచొన్ గడకట్టి భేరికా డండ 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 నిడదంబుల జండము నిండమత్త వేదండము నిక్కి చాటెదను దాశరథీ కరుణాపయోనిధి అన్నాడు. ఆయనే కోదండం పట్టుకుని బాణాలు వేస్తే భుజములు రుద్రతాండవం చేస్తాయి. అటువంటి వాడన్నాడు కోదండాన్ని పట్టుకుని నా రా నారాచ బాణ ప్రయోగం చేస్తున్నాను, పక్షులు కూడా ఎగరవు, దేవతా సంచారం ఉండదు. నా సీత ఏమైందో చెప్పలేదు కాబట్టి దేవ దానవ గణములతో కలిపి సమస్త బ్రహ్మాండములలో ఉన్న ప్రాణులను సంహారం చేస్తున్నాను, నా అస్త్రములన్నింటినీ ప్రయోగిస్తున్నాను. లక్ష్మణ, ఇప్పుడు చూడు నా తేజస్సు ఏమిటో. దుర్నిరీక్షం ఆపగలిగిన
నా పేరు హనుమ. నేను యుద్ధంలో వేరుగా ఆయుధములను వాడను. నా అరికాళ్ళ కింద పెట్టి ఎంతమంది రాక్షసులనైనా తొక్కేస్తాను. నా పిడిగుద్దులతో గుద్ది చంపేస్తాను. పెద్ద పెద్ద చెట్లని పెకలించి కొన్ని వేల చెట్లతో కొడతాను. పెద్ద పెద్ద రాళ్లు తీసి కొడతాను. నాకు వేరుగా ఆయుధం అక్కర్లేదు. వెయ్యి మంది రావణాసురులు ఈ భుజాదండం కింద ఒక కీటకం, కొట్టి చంపేస్తాను. అరచేతులతో మర్దించేస్తాను. నన్ను అడ్డగలిగిన వాడు ఈ లంకాపట్టణంలో లేడు.
రాముడంటే సామాన్యమైన వీరుడు అనుకుంటున్నావు. ఆయన అంటాడు, మండిత విస్ఫులింగ విషమ జ్వలితానల కీలలు వబ్జ గర్భాండము నిండ రామ వసుధాధిపుడేశుడు వజ్ర సాధనా ఖండిత పంక్తి కంట కడకంట పురాంతక శైలచాలనొద్దండ బల ప్రచండ పురదండ విఖండన చండకాండముల్. రామచంద్రమూర్తి వచ్చి తన బంగారు కోదండాన్ని నిలబెట్టి అక్షయబాణ తూణీరములలోంచి బాణములు తీసి వింటినారికి సంధించి విడిచిపెడితే తళ్ళు తళమనేటటువంటి మెరుపులతో లంకాపట్టణపు ఆకాశాన్నంతటినీ కమ్మేసి రాక్షస సంహారం చేస్తున్నప్పుడు రావణ నిన్ను నీకు దిక్కన్నవాడెవరు ఉండడు.
ఎనభై వేల మంది కింకరుల మూక స్వామి దగ్గరికి వెళ్ళి ఆయన మీద రకరకాలైన ఆయుధాల్ని విసిరారు. ఒక్కసారి చండ ప్రచండంగా చూశారు. అంతే, ఆ తోరణానికి ఉండేటటువంటి ఒక పెద్ద ఇనప పరిఘనొక దాన్ని ఊడబెరికారు. ఊడబెరికి ఆ పరిఘ తీసి కొట్టారు. కొడితే ఆనాడు స్వామి పరిఘ పెట్టి కొట్టేస్తుంటే గూటం పెట్టి కుంకుడుకాయలు కొడితే ఎలా పచ్చడైపోతాయో పరమ యథార్థం. వాల్మీకి మహర్షి అలాగే చెప్పారు. అక్కడ ఏమీ లేవు. అప్పటి వరకు ఎనభై వేల మంది కింకరుల మూక స్వామి హనుమ పరిగ పట్టుకుని గిర్ర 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 తిప్పి కొట్టే కళ్ళు మూసి కళ్ళు తెరిచేటప్పటికి మాంసపు ముద్దలు పడిపోయి ఉన్నాయి, నెత్తుటి మరకలతోటి రక్తం ప్రవహిస్తోంది. అంతే, హడిలిపోయారు, పరిగెత్తారు. మళ్ళీ వెళ్ళి రావణాసురుడికి చెప్పారు, ఎనభై వేల మంది కింకరులు.